Welcome to Manjeera TV.
NTR జిల్లా మైలవరం మండలం పుల్లూరు గ్రామంలో ఉద్రిక్తత. మట్టి రవాణాని అడ్డుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు అనుమతులు మీరి జగనన్న కాలనీకి కాకుండా మట్టిని అక్రమంగా ఇటుక బట్టీలకు తరలిస్తున్నారంటూ ఆరోపణలు. మట్టిని తరలిస్తున్న టిప్పర్లు వెళ్లకుండా రోడ్డుపై నిలబడి నినాదాలు. పుల్లూరు పొలాల్లో మట్టి డంప్ చేసి తరలిస్తున్న మట్టి అక్రమ రవాణాదారులు. లారీలపై ఆన్ గౌట్ డ్యూటీ అంటూ పోస్టర్లు, వ్యక్తమవుతున్న అనుమానాలు. నిలిచిపోయిన మట్టి లారీలు మట్టిని తరలిస్తే ఊరుకునేదే లేదంటున్న తెలుగుదేశం పార్టీ నాయకులు. వైసీపీ నాయకుల కనుసన్నల్లో అక్రమ రవాణా జరుగుతుందంటూ ఆరోపణలు. ఆదివారం సెలవు రోజు కావడంతో అధికారులు స్పందించరనే ఉద్దేశంతో అక్రమ రవాణాకు తెరలేపి అక్రమార్జనకు పాల్పడుతున్నారంటున్న తెలుగుదేశం పార్టీ నాయకులు.
మొత్తం ఆపేసి తీసుకెళ్ళి స్టేషన్కి తీసుకెళ్తారు.
ఒక్క ట్రిప్ ఉసుగు కూడా.
ఒక్క ట్రిప్ ఉసుకు తోలుకోవడానికి లేదు. కనీసం మనకి ఈ ఉసుక కానీ మట్టి కానీ రైతు తోలుకొని ఎక్కడా బాగుపడే ఇది లేదు. కానీ అక్రమంగా ఇల్లు మట్టి రైల్వే పేరు చెప్పి మొత్తం తోలుకెళ్ళిపోతూ ఉంటారు. మేమేమైపోవాలి రైతులు?